హాయ్ అండి, welcome back to my channel Mvr Sirisha Vlogs. ఈరోజు మన పల్లెటూరు స్టైల్లో గోంగూర పప్పు బెండకాయ ఫ్రై చాలా సింపుల్గా టేస్టీగా ఎట్లా చేయాలనేది మీకు నేను చూపిస్తున్నాను. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా కందిపప్పు ఒక 10 నిమిషాలు నానబెట్టేసి గోంగూర వాటర్లో పెట్టేసుకున్నానండి. పప్పు నానేలోపు బెండకాయలన్నీ కోసేసుకుందామండి. ఇంకా బెండకాయలన్నీ చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకొని, మరీ పెద్ద వద్దు బాగోవు, చిన్నగా వేసేసుకొని ఒక ఉల్లిపాయ కూడా కోసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా అది కోసి పక్కన పెట్టిన తర్వాత ఒక ప్యాన్ పెట్టేసి ప్యాన్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆయిల్ ఫ్రైకి ఎంత కావాలో అంత వేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేగిన తర్వాత తిరగబాత గింజలు కూడా వేసుకోవాలి. తిరగబాత గింజలు వేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ కూడా వేసేసుకుందామండి. మనం కోసుకున్న ఉల్లిపాయ, కరివేపాకు ఉంటే కరివేపాకు అయినా వేసుకోవచ్చు. నా దగ్గర కరివేపాకు లేదండి, అందుకే నేను అట్లాగే బెండకాయలు వేసేసుకున్నాను. తర్వాత సాల్ట్ అండి, తక్కువ వేసుకోండి, సాల్ట్ ఎక్కువ వేసుకోకండి, ఫస్ట్ కొద్దిగా వేసుకోండి. ఇంకా అది ఒకసారి ఉప్పు అంతా బెండకాయలకు పట్టేలాగా అంతా కలబెట్టేసి మూత సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇంకా పప్పు కూడా నానిపోయింది కాబట్టి ఇంకా పప్పుకి రెడీ చేద్దాము. ఇంకా పప్పు ఒక 2 సార్లు కడిగేసుకున్న తర్వాత గోంగూర కూడా బాగా కడిగేసుకొని పెట్టేసుకోవాలి కుక్కర్లో. తర్వాత పచ్చిమిరపకాయలు అండి, నేను పచ్చిమిరపకాయలు మేము కొద్దిగా కారము ఇదిగానే తక్కువగానే తింటాము, అందుకే తక్కువ వేసుకున్నామండి. ఒక 2 టమాటాలు, పెద్దదైతే ఒకటి సరిపోతుంది, చిన్నవైతే 2 అయితే సరిపోతాయి. ఇంకా టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, పసుపు వేసి ఒక గ్లాస్ నిండా నీళ్ళు వేసేసుకొని మూత కుక్కర్ అనేది పెట్టేసి ఇంకా స్టవ్ మీద పెట్టేసుకోండి. తర్వాత బెండకాయలు మనం పెట్టినాం కదా, అది ఒకసారి ఇంకొకసారి ఎక్కువగా కలపకుండా అట్లాగా లైట్ లైట్గా కలపాలి. ఎక్కువగా కలిపితే బెండకాయలు ఇరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి లైట్గా కలుపుకోవాలన్నమాట. అదిగోండి, ఈ జిగట అనేది ఎప్పుడనగా పోతుందో అప్పుడు బెండకాయలు ఫ్రై అయినట్టండి. ఇంకా బెండకాయలు వేగుతూ ఉన్నాయి కాబట్టి సైడ్ అండి మనం పొడి కొట్టుకుందాము. పల్లీలు అండి, పల్లీలు, ఎండుమిరపకాయలు, మీరు కారం తగ్గట్టుగా ఎండుమిరపకాయలు లేకపోతే కారపొడి అయినా వేసుకోవచ్చు. తర్వాత తెల్లగడ్డ 3 వేసుకొని సాల్ట్ వేసుకొని, అందుకేనండి నేను తాలింపులో కొద్దిగా సాల్ట్ వేసాను, మనం పొడిలో వేసుకుంటున్నాం కాబట్టి, తాలింపులో వేసుకుంటున్నాం కాబట్టి నేను స్టార్టింగ్లో సాల్ట్ కొద్దిగా వేయమని చెప్పాను. ఇదిగోండి, ఇంకా పల్లీల పొడి కొట్టేసుకున్న తర్వాత బెండకాయలు బాగా వేగినాయండి. ఆల్మోస్ట్ బెండకాయ ఫ్రై అయిపోయినట్టే. ఇంకా పప్పు కూడా విజిల్ వచ్చేసింది. మా బాబు కారం తినండి, వాడికి వట్టి పల్లీల పొడి వేసేసి వాడికి సైడు తీసేసాను. మేము పేరు కడపలో ఉన్నా సరే మా బాబు వాళ్ళు అస్సలు కారం తినరండి, వాళ్ళకి సపరేట్గా నేను చేసుకుంటాను మాతో పాటే. వాడికి ఇంకా పక్కన తీసి పెట్టేసిన తర్వాత ఇంకా పల్లీల పొడి మనం ఏదైతే కొట్టుకున్నామో అది బెండకాయకి పట్టి బెండకాయలో పొడి బెండకాయలో వేసేసుకోవాలండి. అంతేనండి, బెండకాయ ఫ్రై అయిపోయింది. ఇంకా పప్పు అండి, ఇదిగోండి, నేను స్టార్టింగ్లో మిరపకాయలు అట్లే వేసినా కదండి, అది కారం ఎక్కువగా వస్తుందని చెప్పి నేను అట్లాగే వేసేసాను అనమాట. అదిగోండి, అది బాబుకి కారం లేకుండా ముందుగా తీసేసి వాడికి సపరేట్గా పెట్టి చేసేస్తానండి నేను. అదిగోండి, వాడికి కూడా మెత్తగా ఎనిపేసి పెట్టాను. ఇంకా ఇది మాకండి. ఇంకా మిరపకాయలు అన్నీ ఎదిగేసిన తర్వాత ఇంకా పప్పు అంతా ఎనిపేసి పెట్టేశాను. పప్పులో నీళ్ళు అయితే ఏమున్నాయో ఆ పప్పులో ఈ పప్పులో రెండిట్లో వేసేసానండి నేను. ఇంకా ఉప్పు అయితే సరిపోలేదు, అందుకే మళ్ళీ ఉప్పు అయితే నేను వేసుకున్నానండి. ఇంకా తిరగబాతకండి కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఎందుకంటే నాకు రెండు పప్పులు కాబట్టి కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువ వేసుకున్నాను. ఇంకా ఆయిల్ వేసుకొని తిరగబాత గింజలు వేసుకొని తెల్లగడ్డలు వేసుకొని ఎండుమిరపకాయ వేసుకొని ఒక ఉల్లిపాయ వేసేసుకొని ఇంక తిరగబాత పెట్టేసుకోవడమేనండి. నేను కొద్దిగా తిరగబాత పెట్టేటప్పుడు వాడికి సపరేట్గానే మేము ఆ తిరగబాత అనేది దాంట్లో వేసేసాను అనమాట. వాడికి, బాబుకి, పిల్లలకి ఇద్దరికి. ఇదిగోండి, ఇంకా వాళ్ళు ఇంకా మాకు కూడా దాంట్లో ఇంకా నేనైతే ఏదైతే ఎన్ని పెట్టుకున్నానో ఆ పప్పు కూడా వేసేసుకున్నానండి. ఒకే వంటలో నాలుగు కూరలు చేశానండి. ఇది మాకు, ఇది పిల్లలకి, అంతేనండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.